నాయనా, ఆదివారం నాడు వానికల్లా కాదు, నా ఆదివారం నాడు నీకు 1000 బాధలు ఉన్నాయి. పొద్దుగూకలా మనం ముగ్గురు పోవాల్సిందే, ఈడేయాలు తీయవలసిందే, దేశం మీద పంపించాల్సిందే.
సరే.
దానికేం చెప్తావు?
సరేలే, నువ్వు ఎట్లా అంటే అట్లే.
ఆదివారం నాడు తెప్పించినావంటే నువ్వు అయ్యి నువ్వు ఈ ఈడియాలు తీసేది నేను మళ్ళీ అడుగు అంటే పెట్టను నేను. ఈ భూమి అమ్మ సాక్షిగా చూడు, నా భూమి అమ్మ చెప్తా ఉన్నా. ఆదివారం నాడు నువ్వు కానీ తెప్పించినావంటే ఈ ఈడియాలే నన్ను పిలవద్దండా, నా దాకా రావద్దండ. అది గ్యారంటీ మాట చెప్తా ఉన్నాను నేను. ఏం బా, జరిగే మాట, నా దాకా రాకూడదు మళ్ళీ. ఆటికి లాస్ట్ అయిపోవాలి. అంతా దేశమే మంచిది, మంచివే మంచివే అంటా ఉన్నారు. అట్లా ఇడియాలు నువ్వు అయ్యి నువ్వు పాగొడతా ఉన్నావు. ఈ భూమి అమ్మ సాక్షిగా ఆదివారం నాడు నువ్వు తెప్పించినావంటే ఈ ఈడాలకు నన్ను పిలవద్దండ మీరిద్దరు. అది సరే.
పదాం పదా.
ఆదివారం నాడు తెల్లారే కొందికి నా తావు దుడ్లు ఎత్తా అన్నాడు. ఒక 20-30 ఈడియాలు తీసేస్తాను. ఇప్పుడు చూస్తా చూడు, దొంగ చూసినట్ల అట్లంతా అడుగుతా నేను. నువ్వు కామెడీగా బాగా తిట్టు తాత, భలే కామెడీ నీది అంటారు జనాలు. అట్లా ఉంటా. చేసినాం, దిగినాం, దేశం ఒప్పుకోంది, మన ముగ్గురే వెళ్ళిపోదాం. తలాకు 1 కేజీ కావాలంటే కూడా 3 కేజీలు ఎత్తుకుందాం. తినుకొని హాయిగా తీసుకొని సంతోషంగా ఒక తల్లి బిడ్డల మాదిరి వస్తాం. ఒక 20-30 ఇడియాలు తీసి ఇచ్చేస్తాం. అవి పెట్టుకుంటామంటే మళ్ళా ఎప్పుడో ఒకనాడు మళ్ళీ ఆదివారం మళ్ళీ వెళ్ళిపోదాం. ఆదివారం ఆదివారం వెళ్ళిపోదాం. నాకు 1000 బాధలు ఉన్నాయి, నేను వస్తా. ఈడాలు నేర్చుకో నా మాటిని. రేపు నీకు 1000 బాధలు ఉన్నాయి. ఆదివారం నాడు నిద్ర లేచి వేరే పని లేదు, అమ్మ నాయన గొడ్డు అనే పని లేదు. నేను కూడా అంతే, పెళ్ళాము బిడ్డలు భూమి అని. నీలా ఆదివారం తెప్పించినావా నా దాకా ఇదే దాకా రావద్దని. ఓ, దీన్ని ఇప్పుడు వాక్ ఇచ్చినా కదా, ప్రతి ఆదివారం నాడు పోతా ఉండాల్సిందే మనం. ఏమిరా మోహన, కావాల్సిన ఎత్తుకో, నెత్తినేసుకునే ఎత్తుకో, ప్యాంట్లు ఎత్తుకో, కావాల్సిన రకాలు రకాలుగా ఎత్తుకో. అన్ని పాటలు పడుకొని వచ్చేస్తాం. నేను ఎత్తుకుంటా, గుడ్లు రకాలు అంతా ఎత్తుకుంటా. చెప్పరాని పనులంతా నేను చెప్తాను, చేతాం. ఏమేమి అడగాలో నేను అడిగేస్తా. ఇంకో నుండు, దేశం ఒప్పుకుంటుంది. భగవంతుడు ఏదైనా దావు చూసి వాని చేతిలో ఉంది బెల్లం. వాని తా ఉంటే మనకిస్తే బెల్లం తిందాం తలాకు రవ్వ. లేదంటే వాడే తినేసి మారాజు దా. చూడు, ఈ భూమి లేక వాని ఎత్తుపోయి భూమి అమ్మలేసేది, నన్ను భూమి అమ్మలే, నిన్ను భూమి అమ్మలే తినేది. వానిలో బతికిస్తాడో చడుస్తాడో. ఇప్పుడు నేనేం చెప్తాను, నా దాకా రావద్దండా. వానికి 1000 ఉంటాయి, నాకు 1000 ఉన్నాయి. ఆదివారం కూడా పనులు.
నువ్వు తమిళనాడు పోవాలంటే
చెప్తాను.
ప్రతి ఆదివారం నాడు గుద్ద మూసుకొని అరువు చేసుకోండా మనం తినాలా.
పోతా ఉంటాయి, పోండి.
పోతా ఉండాలి. ప్రతి ఆదివారం పోవాల. కొట్టు చెప్తా. మాట ఇచ్చేసిండా. ఇంక 1000 బాధలు ఉన్నాయి. ప్రతి ఆదివారము పోతా ఉండాలి మనం ఈ ముగ్గురు. అట్నే ఉండు నాయనా. చూడే, చేరకూడదు, చేరినాం, పేరు వచ్చినాం. ఆ పేరుని నిలబెట్టాలి ఇప్పుడు మనం. ప్రతి ఆదివారము పోతా ఉండాలి. మనకు 1000 బాధలు ఉన్నాయి. వాటిని పక్కకు దొబ్బేసి ఆట పెట్టుకుందాం, తిందాం. ప్రతి ఆదివారం పోతా ఉండాలి. నువ్వు వచ్చేది ఇంటికాడ రాప్ప అట్లా అనేది, ఆ గొంతులో తీసేది, మడుకులో తీసేది, ఆ పనులు వద్దు. ప్రతి ఆదివారం మనం ఏటకి పోవాల. రేపు ఆదివారం ప్యాకెట్కి పోతాం, పదాం. దేశాలు, ఊర్లు, రాజ్యం కనపడాలి మనకి. ఒకే తావు కాదు మనం ఇడియాలు తీసేది. ఈ మడుకుల్లో బాయికొండకు కూడా పోయి తీస్తాం. అట్లా నేర్చుకోండి. ఏయ్, నువ్వు వస్తావా రేపు ఆదివారం?
ఫలానా తాకి.
పోరా నువ్వు. నువ్వు పో, నువ్వు పో. ఆదివారం నాడు నువ్వు వస్తావా?
ఫలానా తాకి అని చెప్పు.
ఈడియాలు తీసేకి మా కూడా.
వస్తాలే.
రా. నువ్వు పోరా. నీ పనులు చూసుకో పో. వానే కుదిరిచ్చేస్తా పోనీ. నువ్వు రారా. పో. నీ పనులు ఏదో చూసుకో. ఏయ్, వాడిని తెప్పించరా. నేను కుదిరిచ్చేస్తాలే, నేను కుదిరిచ్చేస్తా, అడుగుతా, వింటాడో, కుదిరిచ్చేస్తా. పో, పో. నీ పనులు చేస్తే. ప్రతి ఆదివారము.
ఇప్పుడు మీ ముందర ఏమో నేను వచ్చేస్తానని చెప్తాను, నేను దెంకొని వెళ్ళిపోతాను. మళ్ళా ఇంకా ఏం పని చెప్పిన మాట అని ఫోన్ చేసిన నువ్వు తిడతావు, ఆయన తిడతాడు. ఏం అంత
ఇలా వచ్చేది రాప్ప అనేది, నేను మడికి ఆడ పైలు దొక్కలప్ప, నీళ్ళు పెట్టాలా అనేది, ఈ పనులు వద్దు. ప్రతి ఆదివారము పోయేట్లుగా ఉంటే చేస్తాం ఈడియాలు. లేకుంటే నా మొగమే మీరు, మీకు దండ పెడతా.
పా, ఈ ఆదివారం ఒకనాడు పా, ఈ ఆదివారం ఒకనాడు, రేపు ఆదివారం నుంచి నువ్వు వద్దనే నేను వస్తా. నేను సాయంత్రం చెప్పేస్తా కన్ఫర్మ్.
అది నీలో ఉంది. వారము వెళ్ళిపోదామనరా. 10 రూపాయలు అయితే కూడా నా యాతప నేను పెడతా. తిందాం, తినుకొని మన పనులు చేసుకొని వస్తామని నేనేం చెప్తా ఉండా. ఇవాళ మిద్దుల్లో తీసేది, మడుకుల్లో తీసేది, ఆ పనులు వద్దు. ఆదివారం వచ్చిందా, పోతా ఉండాలి మన దావన. మనం నిద్ర లేస్తే మనకు కావాల్సిన వస్తువులు ఎత్తుకొని పనులకు పోయి ఆ పని చేసుకొని మళ్ళీ ఏదన్నా పనులు.
నువ్వు సరేలే, సాయంత్రం చెప్తాలే కానీ రా, పోదాం రా.